ట్వీట్ పెడుతున్నాను చూడండి, YSRCP పార్టీ అఫీషియల్ పేజీలో వేసిన ట్వీట్ మాట జోగి రమేష్కి సంబంధించి చదివి వినిపిస్తాను చూడండి. మాజీ మంత్రి జోగి రమేష్పై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు. ఇబ్రహీంపట్నంలోని JogiRamesh ఇంటికి వెళ్లి సోదాలు చేస్తున్న ఏసీబీ అధికారులు. ఇంటి చుట్టూ భారీగా పోలీసులు మోహరింపు. గంటలు గడిచినా కనీసం ఎందుకు వచ్చారో కూడా సమాచారం ఇవ్వని అధికారులు, పోలీసులు. సన్మానం చేయడానికి వెళ్ళారు. ఎందుకు వెళ్తారు ఏసీబీ అధికారులు ఇంటికి? నీకైనా బుర్ర ఉండి ఏమన్నా వేసావా ట్వీట్? బుర్ర లేకుండా ఏమైనా వేసావా? ఎందుకు పోతారో తెలియదా నీకు? JogiRamesh అనే వ్యక్తి అగ్రిగోల్డ్ భూములు కొట్టేశాడు, నా మాత్రం తెలీదా? అంటే ఇలా భూములు దోచేయచ్చు, భూములు కబ్జా చేయొచ్చు, భూములు కొట్టేయచ్చు. ఇప్పుడు అధికారులు వెళ్ళి సోదాలు చేస్తుంటే ఎందుకు వచ్చారో తెలియదట. ఎందుకు వెళ్తారో? సన్మానం చేయడానికి వెళ్ళారు. జోగి రమేష్ను కుర్చీలో కూర్చోబెట్టి ముత్తాతగా రెడీ చేసి శాలువా కప్పి చేతిలో ఒక పుష్పగుచ్చం పెట్టి, నమస్కారం JogiRamesh గారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు అధికార అండదండలు చూసుకొని భూములు కొట్టేశారు, దానికి సంబంధించి మీరు పర్మిషన్ ఇస్తే అక్కడక్కడ తనిఖీలు చేసి వెళ్ళిపోతామని చెప్పేసి అని అంటారా? బుర్ర ఏమైనా పని చేస్తుందా నీకు అసలు? ఏమైనా నీకేమైనా మైండ్ ఉండి మాట్లాడుతున్నారా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నారా? పైగా దీనికి కక్ష సాధింపు అంటే భూములు కొట్టేసి సోదాలు చేస్తుంటే కక్ష సాధింపు అంటే వీళ్ళు మాత్రం భూములు దోచేయచ్చు అంట. అంటే ప్రజల ఆస్తులు మీరు దోచేయచ్చు, మీ పైన చర్యలు తీసుకుంటే కక్ష సాధింపా? మీకైనా బుర్ర ఏమైనా పని చేస్తుందా? Chandrababu naidu గారి ఇంటిపైకి దాడికి వెళ్ళాడు కదా, ఆ కేసులో అరెస్ట్ చేసో లేదంటే దాని గురించి విచారణ జరగట్లే అక్కడ. అర్థమైందా? అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జరుగుతున్న సోదాలు అవన్నీ కూడా దానికి కూడా కక్ష సాధింపే. కక్ష సాధింపు అంటే మీది. ఉదాహరణ చెప్తా, అచ్చెన్నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు? Chandrababu naidu గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు? తెలుగుదేశం నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను ఏ విధంగా అరెస్ట్ చేశారు మీరు? ఎవడో వచ్చి కేసు పెడితే ప్రాథమిక విచారణ కూడా జరపకుండా అర్ధరాత్రులు అపరాత్రులు లేకుండా తలుపులు బద్దలు కొట్టి జనాన్ని ఎత్తుకెళ్ళిపోయారు కదా, నాయకుల్ని ఎత్తుకెళ్ళిపోయారు కదా, మీరు నాయకుల్ని కార్యకర్తలను ఎత్తుకెళ్ళిపోయారు కదా, దాన్ని అంటారు కక్ష సాధింపు చర్య అని చెప్పేసి. అని కూటమి ప్రభుత్వం అక్కడ ఎలా చేయట్లేదే. ఎవరిని కూడా ఏ వైసీపీ నాయకుడిని ఇప్పటికొచ్చి అర్ధరాత్రులు అపరాత్రులు ఎప్పుడైనా అరెస్ట్ చేశారయ్యా? అందులో కూడా వాళ్ళకి మళ్ళీ రాజమర్యాదలే, వాళ్ళకి మళ్ళీ నోటీసులు ఇచ్చి పంపించేవాళ్ళు. ఎక్కడ కూడా ఏ నాయకుడిని అరెస్ట్ చేయలే. JogiRamesh టైం వచ్చింది, ఖచ్చితంగా వాళ్ళ రేపు అరెస్టులు కూడా జరుగుతాయి, జరిగే అవకాశం కూడా ఉంది. ఇది ఏ విధంగానూ కక్ష సాధింపు చర్య అంటో చెప్పుకోవడానికి కొద్దిగా సిగ్గు ఉండాలా? రేపు మాపు జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడు పరామర్శకి, అయ్యో JogiRamesh నువ్వు చక్కగా భూములు కొట్టేస్తూ ఉంటే నేను కాబట్టి ఊరుకున్నాను, కూటమి ప్రభుత్వం కదా, భూములు కొట్టేయడం తప్పు అంటారు వీళ్ళు, అయినా కానీ మనం తప్పు కాదనే ప్రచారం చేస్తాం. వీళ్ళు చేసే కార్యక్రమం అదే. నెక్స్ట్ అదే అలాగే మాట్లాడతారు. కొట్టేస్తే తప్పే ఉంది, భూములు కొట్టేయడం పెద్ద నేరమా? అదేమన్నా పెద్ద శిక్ష పడుతుందా?
ఇలాగే మాట్లాడతారు కాదో చూడండి మీరు. సాయంత్రమో ఎప్పుడో సాక్షిలోనో ఎవరో ఒక డిబేట్ పెడతారు. డిబేట్ పెట్టి భూములు కొడితే తప్పే ఉందండి, ఆ మాత్రం దానికి వందల పోలీసులు ఇంటికి ఎందుకు వెళ్ళిపోవాలండి, ఆ సోదాలు ఏంటండి, ఇంటి చుట్టూ పోలీసులు ఏంటండి అంటారు కూడా వీళ్ళు ఖచ్చితంగా అంటారు. ప్రజలు నవ్వుతారు, జనం మనల్ని తిడతారు అనే ఆలోచన విధానానికి అసలు లేనే లేదు. 2 నెలల నెల పైన అవుతుంది అనుకుంటా JogiRamesh ఏవన్గా ఉన్నాడు ఆ కేసులో. భూములు కొట్టేశాడని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ప్రభుత్వం అన్నీ కూడా పద్ధతి ప్రకారమే, చట్ట ప్రకారమే జరుపుకుంటూ వెళ్తుంది. ఒకవేళ కక్ష సాధింపు చర్య చెయ్యాలి అనుకుంటే ఇంటికి వెళ్ళి సోదాలు చేసి కుర్చీలు కూర్చోబెట్టి ఇవన్నీ ఎందుకండి? ఏదో కేసులో JogiRamesh లోపల వేస్తే కాదా? నిన్న మొన్నటి దాకా కోర్టుల చుట్టూ తిరిగాడు కదా, నాకు బెయిల్ ఇవ్వండు, నాకు బెయిల్ ఇవ్వండు, నన్ను అరెస్ట్ చేయబోతున్నారు, Chandrababu naidu గారు ఇంటిపైకి నేను కత్తులు కటార్లు వేసుకుని వెళ్ళిపోయాను. ఏంటి కత్తులు కటార్లు వేసుకుని వెళ్ళిపోయేదాన్ని కూడా మళ్ళీ ఏమంటారు, నిరసన తెలియజేయడానికి వెళ్ళాడంట. దేశంలో ఏ రాజకీయ నాయకుడు వేరొక రాజకీయ నాయకుడు ఇంటిపైకి కత్తులు కటార్లు వేసుకొని వందల మందిని కూడా పెట్టుకుని నిరసన తెలియజేయడానికి వెళ్ళిన దాఖలాలు ఎక్కడా లేవు. అది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఆ రోజు JogiRamesh అదృష్టం అనుకోవాలి. తెలుగుదేశం కార్యకర్తలు అడ్డుకున్నారు కాబట్టి సరిపోయింది కాబట్టి, లేదంటే ఈ పార్టీ ఫోటోకి దండ వేసేసి ఒక 2-3 ఏళ్ళు అయ్యేది. JogiRamesh ఇంకో అదృష్టం ఏంటంటే ఆ దాడి చేసాడో లేదో ఏమంటే జోగి రమేష్కి మంత్రి పదవి కట్టబెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. శబాసరా బాబు, పెద్ద ఘనకార్యం చేసావు, నీలాంటి వాళ్ళు ఉన్నారు మన పార్టీకి. మాట్లాడితే తెలుగుదేశం పార్టీ ఆఫీసులపైన దాడులు చేయాలి, లేదంటే తెలుగుదేశం నాయకులు ఇళ్లపైన దాడులు చేయాలి, తెలుగుదేశం కార్యకర్తలను కొట్టాలి, లేదంటే Chandrababu naidu గారి ఇంటికి దాడికి వెళ్ళాలి, లేదంటే బూతులు. జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్న వ్యక్తులు అందరూ ఇలాంటి వ్యక్తులే. పైగా దోచేసింది కాకుండా పైగా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలా, ఇది కక్ష సాధింపు చర్య అంటే ప్రజల సొమ్ము దోచేస్తామంటే చూస్తా ఊరుకుంటారా? మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి పెద్దగా మాట్లాడగలం, ఊరుకున్నారు మీరు. ప్రభుత్వాలు మారిన తర్వాత ఖచ్చితంగా విచారణ ఉంటుంది కదా, లేకుంటే ఎలా ఉంటుంది? నేను చేసింది కానీ గుళ్ళో పూజ, కక్ష సాధింపు చర్య, ఇది ఒకటి అలవాటు అయిపోయింది బాగా. ఏది వచ్చినా కక్ష సాధింపే. వీళ్ళు మాత్రం ప్రజల సొమ్ము తినేసి పెద్ద పెద్ద భవనాలు నిర్మించేసుకుంటారు. ఆ కొంపలు చూడండి ఎలా ఉన్నాయి, ఒక్కొక్క కొంపను. రాజభవనాలు కూడా సరిపోవు, ఇంద్రభవనాలు అంటే సరిపోద్దేమో. ఏ మంత్రి అయినా కానీ, మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ పెద్ద పెద్ద ఇంద్రభవనాలు కట్టేసుకున్నారు. వీళ్ళ 5 ఏళ్లకు ముందు వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటో తెలియదు కానీ వీళ్ళ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు మాత్రం కోట్లు గడించేశారు, కొన్ని వందల కోట్ల రూపాయలు తినేశారు. దానికి ఉదాహరణ ఏం వస్తుంది, వాళ్ళు కట్టుకున్న కొంపలు చూస్తే సరిపోద్ది, ఏం అవసరం. జగన్మోహన్ రెడ్డి అయితే ఎక్కడికెక్కడ ప్యాలెస్లే, ఏకంగా 540 కోట్ల రూపాయలు పెట్టి రుషికొండ భవనం కట్టేసాడు పెద్దది. నేను మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాను, 10 సీట్లు 20 సీట్లు పోయినా పర్వాలేదులే, పోయినా సరే మనమే అధికారంలోకి వచ్చేస్తామని. ఏమైంది?
ప్రజల ధనాన్ని వృధా చేయడంతో పాటు అందిన కాడికి దోచేశారు. అది మాత్రం నేను పక్కా చెప్పగలుగుతాను. మీరు మామూలుగా తినేలా 5 ఏళ్లలో JogiRamesh ఒక్కడే అనుకుంటున్నారేమో, నెక్స్ట్ కొడాలి నాని వంతు వచ్చింది. ఆడు చాలా పేలిపోయాడు. గుడివాడలో చేయని అరాచకం లేదు. సామాన్యుల ప్రజల భూములు కూడా లాగేసుకున్నాడు. రీసెంట్గా దేవాదాయ భూములు కూడా కబ్జా చేసాడు. అవి కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల పేరున రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడు. అదొక దరిద్రం. చెప్పు, JogiRamesh కూడా చాలా శుద్ధపోసా? జోగి రమేష్తో పాటు కొడాలి నాని కూడా చాలా శుద్ధపోసా? వీళ్ళిద్దరికి అసలు ఏమీ తెలియదు. ప్రభుత్వం కక్ష సాధింపు చర్య. నాకు కొంచెం సిగ్గుపడండి అయ్యా, ఇంక చెప్పుకోవడానికన్నా కనీసం సిగ్గు అనేది ఉండాలి కదా మనకి. ఇప్పుడు కవర్ చేయడానికి ఒక విధానం ఉంటుంది. JogiRamesh సౌమ్యుడు, పద్ధతి గల వ్యక్తి, మంచివాడు, ఎవరిని కూడా పన్నెత్తి మాట అండవు, అసలు అవినీతి అంటే ఏంటో తెలియదు, అసలు అవినీతి సొమ్ము అసలు ముట్టే ముట్టుకోవడం, ఇలాంటి మాటలు మాట్లాడమాకండి మీరు. JogiRamesh ఎంత సౌమ్యుడో, ఎంత పద్ధతి గల వ్యక్తో, ఎలాంటి వ్యక్తో అందరికీ తెలిసిందే. కొత్తగా మీరు వచ్చి ఇక్కడ సొలువు ఉపన్యాసాలే మాకేం చెప్పవసరలా. తినేసింది కాకుండా మళ్ళీ పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద ఇది. ఒక్కొక్కసారి ఇలా ఇలా ట్వీట్లు గట్రా చూస్తుంటే ఎంత గొర్రెలు ఎలా పరిపాలించారా మనల్ని అనిపిస్తుంది. ఆ అడ్మిన్ అన్నా మార్చండి, లేదంటే ఆ కంటెంట్ రాసి చూడేవాడైతే ఉన్నాడు వాడినన్నా మార్చి పడేయండి. మరి ఇలాంటి ట్వీట్లు అయితే ముందు మీ కార్యకర్తలు మిమ్మల్ని తిడతారు. మీరు గొర్రెలు అయిపోవడం కాకుండా మీ కార్యకర్తలను కూడా గొర్రెలు చేస్తున్నారు. కొంతమంది అక్కడ నిజమే కదా, పాపం JogiRamesh ఏం చేశారని చెప్పేసి ఇంటి పైన సోదాలో ఏమి చేయకపోతే ఏమి ఉండదు, ఏదైనా చేస్తేనే కదా ఉండేది. నిజంగా ఏ అవినీతి చేయలేదనుకో ఏమి ఉండదు. ఏ ఉత్తి JogiRamesh ఇంటి పైన ఎందుకు సోదాలు చేయాలా? చాలామంది మంత్రులుగా చేయలేదా? JogiRamesh ఒక్కడే ఉన్నాడా? ఒకవేళ కక్ష సాధింపు చర్య అనుకుంటే కనుక chandrababu naidu గారు అరెస్ట్ చేసినట్టు జగన్మోహన్ రెడ్డిని కూడా ఏదో కేసులో లోపల హెత్త అయిపోయింది కదా. మీరు అనుకున్నట్టు కక్ష సాధింపు అయితే JogiRamesh ఆడో ఈనో ఎందుకు తీసుకురావాలా? మెయిన్ తలకాయ జగన్మోహన్ రెడ్డిని ఏదో కేసు పెట్టి లోపల హెత్త అయిపోద్ది కదా. ఈ ప్రభుత్వం అలాంటి ఆలోచన ఏం చేయట్లేదు కదా. అలాంటి ఆలోచన విధానాలు కూడా లేవు ప్రభుత్వం దగ్గర. క్లియర్ మాకు తెలుసు, అది క్లియర్గా ఎప్పుడూ చెప్పేశారు.